కర్నూలు జిల్లా ఆదోని జనసేన పార్టీ కార్యాలయంలో మండల పట్టణ అధ్యక్షులు ఎం తాహిర్వాలి మాలిశెట్టి మాట్లాడుతూ నెట్టెక్కల్ గ్రామానికి చెందిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం తీసుకున్న వడ్ల సత్యనారాయణ తన వృత్తి ఆధారంగా ప్రమాదం జరిగితే వైద్య ఖర్చుల నిమిత్తం ఇరవై ఐదు వేల నలభై ఎనిమిది రూపాయలు చెక్ల రూపంలో అందించడం జరిగింది. జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నుండి ఆదోని జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జికి పంపించడం జరిగింది. జనసేన పార్టీ కార్యాలయంలో అందించడం జరిగింది. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులకు జనసేన పార్టీ అండగా నిలుస్తుంది. ఎలాంటి సంఘటన జరిగినా పార్టీ నాయకత్వానికి మరియు కార్యాలయానికి సంప్రదించి విషయం తెలియజేస్తే పార్టీ కేంద్ర కార్యాలయానికి తెలియజేసి వాళ్లకు కలిగిన సమాధానానికి వైద్య ఖర్చుల నిమిత్తం స్పందిస్తుంది. లేదా ప్రమాదవశాత్తు మరణిస్తే వారి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు స్పందిస్తూ వాళ్ళ కుటుంబానికి భరోసా నిలుస్తుంది. సీనియర్ నాయకులు తహీర్ వాలి అన్నారు.
నా పేరు వడ్ల సత్యనారాయణ. నేను గత మూడు నెలల క్రితం కార్పెంటర్ వర్క్ చేస్తుండగా కాలుకి గాయమైంది. ఆ గాయమైన ఖర్చు దాదాపుగా నలభై నుంచి యాభై వేల వరకు వచ్చింది నాకు. ఈ విషయం మన ఆదోని ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారికి తెలియజేస్తే వాళ్ళు మన దగ్గర ఉన్న రిపోర్ట్లన్నీ తీసుకొని కేంద్ర కార్యాలయానికి పంపించడం జరిగింది. నాకు ఇరవై ఐదు వేల రూపాయలు చెక్ వచ్చింది. మన పార్టీ అధ్యక్షులు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, ఆదోని ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి ప్రోగ్రాము క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం. ఆ క్రియాశీలక సభ్యత్వం కార్యక్రమంలో నెట్టకల్ గ్రామానికి చెందిన సత్యనారాయణ గారు కొన్ని రోజుల క్రితము చిన్న యాక్సిడెంట్ గురయ్యడం జరిగింది. వారు చేసే వడ్రంగి పనిలో ఒక చిన్న మిషన్ వాళ్ళ కాళ్ళ మీద పడి చిన్న డ్యామేజ్ కావడం జరిగింది. ఎవ ఎలా ఎలాగైతే మేము ఐదు వందల రూపాయల సభ్యత్వం కట్టిన తర్వాత చిన్న యాక్సిడెంట్ జరిగితే వారికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ థర్టీ పర్సెంట్ కానీ వైద్య ఖర్చుల కోసము మా పవన్ కళ్యాణ్ గారు ఇస్తామని చెప్తున్నారో, అదేవిధంగానే మేము వారికి కేంద్ర కార్యాలయానికి వాళ్ళ ఆధార్ కార్డు అవన్నీ మేము పంపించడం జరిగింది. ఆ కేంద్ర కార్యాలయంలో వారు వెరిఫికేషన్ చేసుకొని వారు రెండు రోజుల క్రితం మాకు ఆదోని నియోజకవర్గానికి సంబంధించిన మా ఇన్ఛార్జ్ మల్లప్ప గారికి ఇరవై ఐదు వేల రూపాయలు చెక్కు అందించడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ఈ చిన్న ప్రెస్ మీట్ పెట్టి వారికి వైద్య ఖర్చుల కోసం మా జనసేన పార్టీ వారికి ఎట్ట కుటుంబానికి అండగా ఉంటుందని మరొకసారి మా పవన్ కళ్యాణ్ గారు రుజువు చేయడం జరిగింది. వారికి మా పార్టీ అధినే అధినేత పవన్ కళ్యాణ్ గారికి, మా ఇన్ఛార్జ్ గారికి మా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. అలాగే క్రియాశీలక సభ్యత నమోదు నుంచి ఒక మంచి కార్యక్రమము మున్ముందు కూడా మాకు ప్రతి సంవత్సరం కూడా ఈ క్రియాశీలక సభ్యత కార్యక్రమం జరుగుతుంది. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము మనవి చేసుకుంటున్నాము. నా పేరు మలిశెట్టి రేణువర్మ, ఆదోని పట్టణ అధ్యక్షులు.
జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడు వడ్ల సత్యనారాయణ గారికి ప్రమాదవశాత్తు జరిగినటువంటి ప్రమాదానికి వైద్య ఖర్చుల నిమిత్తం ఇరవై ఐదు వేల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు పంపించడం అనేటువంటిది జరిగింది. ఆ చెక్కును కూడా ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఇప్పుడే కాదు, గతంలో రెండు సంవత్సరాల క్రితంలో కల్లుబావిలో ఉన్నటువంటి అతనికి కూడా ఐదు లక్షల రూపాయలు చెక్కును అందించడం జరిగింది. అదేవిధంగా పెద్ద హరివాణంలో ప్రమాదవశాత్తు వైద్య ఖర్చుల నిమిత్తం కూడా ఇరవై రెండు వేల రూపాయలు అందించడం జరిగింది. జాలమంచి గ్రామంలో ఒక ఆటో కార్మికుడు యాక్సిడెంట్ రూపంలో చనిపోతే అతనికి కూడా ఐదు లక్షల రూపాయల చెక్ అందించడం అనేటువంటి జరిగింది. మా పార్టీ కార్యకర్తలకు ఏదైనా జరిగితే క్రియాశీలక సభ్యత్వం ద్వారా వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో జనసేన పార్టీ ఈ విధమైనటువంటి కార్యక్రమాన్ని చేపడతా ఉంది. కాబట్టి ఇప్పటికే మధిర గ్రామంలో ఒకటి పెండింగ్ ఉంది, అది కూడా వీలైనంత త్వరలో ఐదు లక్షల రూపాయలు వాళ్ళ కుటుంబానికి కూడా రావడం అనేటువంటి జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైనా క్రియాశీలక సభ్యులకు ఏదైనా ప్రమాదం జరిగితే పార్టీ కార్యాలయం దృష్టికి లేదా నాయకులకు సమాచారం ఇవ్వాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా పేరు తాహెర్వలి, ఆదోని మండల అధ్యక్షులు తాహెర్వలి.
జనసేన పార్టీ.
చేసుకోండి. ఉందిలే.